అయితే దేవుడికి ఏం తెలుసండి పిల్లల్ని పెంచడం గురించి వాళ్ళని పోషించడం గురించి అని దేవుడిని పక్కన పెట్టేశారు వాళ్ళని పెంచుతుంది పోషిస్తుంది మొత్తం మేమే మేమే వాళ్ళం అని చెప్పి మొదటి ప్లేసు రెండో ప్లేసు తల్లిదండ్రులకు ఇచ్చారు వాస్తవానికి మనం ఆలోచిస్తే తల్లి మోసింది నవమాసాలు మాత్రమే దేవుడు ప్రతి బిడ్డను కూడా మోస్తున్నాడా అని మనం ఆలోచిస్తే ప్రతి బిడ్డను కూడా దేవుడు మోస్తాడు ఒక నెల రెండు నెలలు మూడు నెలలు నవమాసాలు కాదు కోట్ల సంవత్సరాలు పోసారు ఒకనొక రోజు మొదటి గర్భం తల్లి అని మనం గొప్పగా చెప్పుకుంటున్నాం కదా శ్రీజాత చాలా గొప్పదని గొప్పదే తొమ్మిది మాసాలు మోసినందుకే ఎంత గొప్పది స్త్రీ అని మనం అందరం అనుకుంటున్నప్పుడు ముందుగా గర్భంలో కోట్ల సంవత్సరాలు మనం అందరం పోసిన ఎవరో తెలుసు అయ్యా యోగూ ఈ భూమి పుట్టక ముందు ఈ పర్వతాలు పుట్టకముందు ఇవే సృష్టింపబడక ముందు నువ్వు ఎక్కడ ఉన్నావు నీకు తెలుసా అంటే రాకేం తెలుసు అయ్యా అప్పుడు నేను ఎక్కడ ఉన్నా నన్ను దేవుడుకుంటాడు ఇదంతా నీకు తెలుసు అప్పటికే నువ్వు బహువృద్ధుడు ఉంటాడు బహువృద్ధుడు అంటే బహు ఉన్నప్పుడు కూడా మనం అందరం కూడా జీవున లోపల ఉన్న వాళ్ళ మనం తొమ్మిది వచ్చే మొదట వచ్చే ఒకసారి మనం ఆలోచిస్తే ప్రభువ తరతరముల నుండి నివాస నీవే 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 ఎప్పటి నుంచి తరాలు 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 వెనక్కి వెళ్తే ఆదాము దాటుకొని మనం వెనక్కి వెళ్తే మనం అందరం కూడా ఎక్కడ ఉన్నామంటే దేవుని గర్భములో మనం ఉన్నాం నవమాసాలు మోసిన తల్లి గురించి గొప్పగా చెప్తారే గొప్పగా పాటలు పాడుతున్నారే కోట్ల సంవత్సరాలు మనం అందరం ఎక్కడ ఉన్నామంటే దేవుని గర్భంలో ఉన్నాం మనందరిని దేవుడు మోసారా అంటే మనలందరిని ప్రతి ఒక్కరిని దేవుడు మోసాడండి దేవుడికి పెంచడం చేత కాదని ప్రపంచం అనుకుంటుంది కానీ దేవుడు ఒక మాట అంటున్నాడు దేవుడు మనల్ విషయంలో ఒక మాట ఆడుతున్నాడు గ్రంథం ఒకసారి చూద్దాం మనం అందరం గ్రంథం ఒకటో వచ్చాయం యష్యా గ్రంథం ఒకటో వచ్చాయం రెండో వచ్చిన ఒకసారి మనం ఆలోచిస్తే యష్యా గ్రంథం ఒకటో వచ్చాయని రెండో వచ్చిన చూస్తే యహోవా మాట్లాడుతున్నాడు ఆకాశమా ఆలకించు భూమి చెగు నేను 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 యహోవారు నేను పిల్లలను పెంచాను యహోవారు నేను పిల్లలను పెంచాను పిల్లలు పెంచాను పెంచడమే కాదు వాళ్ళని గొప్ప వాళ్ళగా చేస్తున్నాడంట దేవుడు గొప్ప వాళ్ళగా చాలా గొప్ప వాళ్ళగా చేస్తున్నాడు దేవుడు కూడా పిల్లలు పెంచాడు పోషించాడు పెద్దవాళ్ళగా చేశాడు కోట్ల సంవత్సరాలు మనందరిని కూడా గర్భములు మోసాడు దేవుడు మనలందరినీ కోట్ల సంవత్సరాలు మోసిన దేవుడు ఆయన పెంచి ఆయన పోషించి ఆయన మోసిన తన పిల్లలను తన ప్రియముగా పెంచుకున్న పిల్లలను ఆ బాధ్యతను భూమి మీద కొందరికి ఇవ్వాలనుకున్నాడు దేవుడు ఎవరినైతే పెంచాడు ఎవరినైతే పోషించాడు ఎవరనైతే కోట్ల సంవత్సరాలు మోశాడో తన గర్భంలో వాళ్ళని భూమి మీద దేవుడు కొందరికి ఆ బాధ్యతను ఇవ్వాలనుకున్నాడు ఎవరు వాళ్ళంటే తల్లి తల్లి తండ్రులకు దేవుడు ముందుగా తాను పోషించిన బాధ్యత అంతటిని కూడా తల్లిదండ్రులకు అప్పగించాలనుకున్నాడు భూమి మీద తల్లికి ముందుగా అమ్మ నీ గర్భంలో పిల్లల్ని ప్రవేశపెడతాను నవమాసాలను నువ్వు అని తల్లికి ఆ బాధ్యత ఇచ్చాడు తండ్రికి తండ్రిలో నుంచే కదా పురుషులు కానీ స్త్రీలు కాని పిల్లలందరూ కూడా తల్లి గర్భంలోకి ప్రవేశించేది తండ్రికి ఆ ఇచ్చాడు అయ్యా ఈ గర్భంలో నుంచి తల్లిలోకి వెళ్ళాలి మీరు పెంచాలి పోషించాలి మనిషిగా ఉన్న వాళ్ళని దైవంగా మీరు మార్చాలి భూమి మీద దేవుడు యథార్థ దేవుడు పిల్లలు పుట్టేస్తున్నాడు అలా పుట్టిన ప్రతి బిడ్డను కూడా మీరు దైవాలుగా మార్చాల్సిన బాధ్యత ప్రతి తల్లి తండ్రికి దేవుడు అప్పగించాడు ఒకప్పుడు దేవుడు పోషించాడు ఆ బాధ్యతని నవమాసాలు కాదు కోట్ల సంవత్సరాలు పోసిన గర్భం ఒక్కసారిగా ఆదాములోకి ఆ కోట్ల మందిని ప్రవేశపెట్టాడు ఆ కోట్ల మంది ఆదాము గర్భంలోకి వచ్చారు కదా మనం అందరం గర్భాలు దాటుకుంటూ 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 ఈరోజు మన తల్లి తండ్రి నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఇలా తల్లిదండ్రికి దేవుని యొక్క బాధ్యతను అప్పగించాడు మరి తండ్రి ఆ బాధ్యతను నెరవేర్చారా అంటే దేవుడు అనుకున్న సంకల్పాన్ని నెరవేర్చారా అంటే దేవుడు అనుకున్న సంకల్పం ఏంటంటే నా పిల్లలు దైవాలుగా ఉన్న పిల్లలు దేవుడు గర్భం నుండి వచ్చిన పిల్లలు పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు స్వయంగా పరలోకం నుంచి దేవుని గర్భం నుంచి భూమి ముందుకు వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ కూడా పరిశుద్ధంగా నిర్దోషంగా తన కోసం బ్రతకాలని కోరుకున్నాడు దేవుడు దాంట్లో ఏమైనా స్వార్థం ఉందా ఏ స్వార్థం లేదు మనం పుట్టిన బిడ్డలు మన కోసం బ్రతకాలని మనమందరం కోరుకుంటున్నప్పుడు మనకిష్టంగా బ్రతకాలని మనం అందరం కోరుకుంటున్నప్పుడు దేవుడు కోట్ల సంవత్సరాలు వాళ్ళందరిని మోసి వాళ్ళని పెంచి వాళ్ళ కలిగిన దేవుడు నా కోసం బ్రతకాలనుకున్నాడు నీకు పరిశుద్ధులుగా ఉండాలనుకున్నాడు నిర్దోషులుగా ఉండాలనుకున్నాడు ఆ బాధ్యతను భూమి మీద తల్లిదండ్రులకు అప్పగించాడు అప్పగించిన తర్వాత తల్లిదండ్రులు ఈ బాధ్యతను నెరవేర్చారా అంటే దేవుడు కొద్ది రోజుల్లోనే వాళ్ళని గమనించిన దేవుడు కుటుంబ వ్యవస్థలో తల్లిదండ్రులు దేవుడు అప్పగించిన బాధ్యతను విస్మరించి బిడ్డలను తనకిష్టంగా కాకుండా తనకు వ్యతిరేకంగా సర్వంగా నాశనం చేశారు